ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువుతో శ్రేష్టమైనటువంటి కృపావరాలు పొందుటకు చేరిన మనమందరం దేవుని ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు తన కృప అనుగ్రహించాలని కోరుకుంటున్నాం. ఈ ఉదయ ఉదయకాలమున దేవుని యొక్క వర్తమానం వినుటకు ముందు మనము ప్రభువుతో ప్రతిదినము అరుణోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని చదువుకుందాం. మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. గమనించండి, ఉదయకాలమున గొప్ప వాగ్దానం, మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. దేవుని బిడ్డలారా గమనించండి, మన కార్యాలు జరిగించే దేవుడు ఆయన ఉన్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాట ఎవరు మనల్ని చెప్పి ఆదరించగలరు? మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వస్తునంటున్నాడు. దేవుని గమనించండి, మన నాథుడు ఆయనే, ఆయనే మన నాథుడు. నాథుడు అనగా గమనించండి యజమానుడు. ఆయన మన యజమానుడు. యజమానుడు యొక్క లక్షణం ఏంటంటే తన బిడ్డలను కాపాడి కరుణించి ప్రేమించేవాడు యజమానుడు. అందుకనే యాజమాన్యములో మనకు అనుగ్రహించినటువంటి కృప ఆయన విస్తరింప చేయవాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో. అందుకే ఆయన విడవడు, నిన్ను ఎడబాయడు అని దేవుని యొక్క వాక్కు మనల్ని హెచ్చరిస్తున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. దిక్కులేని వారికి ఆయనే దిక్కు. మరి అనాథులుగా విడవని దేవుడు, ఆశీర్వదించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆయనే మన దిక్కు, ఆయనే మన కోట, ఆయనే మన కొండ, ఆయనే మన దేవుడు, ఆయనే మన సంరక్షకుడు, ఆయనే రక్షించే రారాజని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు. ఆయన మనను విడవక ఎడబాయక తన కృపతో నింపి దీవించి కరుణించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ ఒక శ్రేష్టమైన వర్తమానం ఏంటంటే మీ యొద్దకు వత్తును. చూసారా, దేవుడే నిన్ను నన్ను ప్రేమించి మన యొద్దకు వస్తాడు. ఆయన మన మధ్యకు వస్తాడు, ఆయన మనతో ఉంటాడు, ఆయన మన మధ్య కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుని వర్తమానం ఏంటంటే మిమ్మలను అనాథులుగా విడువను. అయితే ఆయన ఏం చేస్తాడు? మన యొద్దకు వస్తాడు. ఆయన మన దగ్గరకు వచ్చి మన బాగోగులను చూసి కరుణించి కాపాడి మన అవసరాలను తీర్చి ఆశీర్వాదాలు అనుగ్రహించి ప్రేమ కుమ్మరించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి. దేవుడు అంటున్నాడు, నేను మీ యొద్దకు వత్తును.
నిజమే, ఆయన మహాగణుడు, మహాపరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన దేవుడు మన మధ్యకు వస్తాడు. అందుకే యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పదహైదు గమనిస్తే, ఆయన నిజముగా మహోన్నతమైన స్థలములో నివసించేవాడు. ఆయనను వినయముగల వారి పాను ఉజ్జింప చేయుటకును, నలిగిన వారిని పాను ఉజ్జింప చేయుటకును, వినయముగల వారి యొద్దను దీన మనసు గల వద్ద ఆయన నివసించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మన మధ్య కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మిమ్మును అనాథులుగా విడవను, అనాథులు గంట అనగా దిక్కులేని వారిగా నేను విడవను అని దేవుడు చెబుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, దిక్కులేని వారిగా విడు విడవడన్న మాట మాత్రమే కాదు, ఆయన మన యొద్దకు వస్తాడు, మన మధ్యకు వస్తాడు, మనల్ని కౌగిలించుకొని ఆయన తన కృపలతో నింపి ఆయన ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనతో మన మధ్య ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సన్నిధి మనకు తోడుగా ఇస్తాడు. ఆయన మనతో ఉంటాడు, ఆయన మన మధ్య ఉంటాడు, ఆయన మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గమనించండి, దేవుని యొక్క వాక్కు మనం చూస్తే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం గమనిస్తే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క వాక్కు ఏంటంటే దేవుడు తన కార్యాలు మన మధ్య జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే అంటున్నాడు, గమనించండి, ఒకడు నన్ను ప్రేమించిన యెడల నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వారిని ప్రేమించును అని చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, మనము దేవుని మాట వింటే ఆయన మన మధ్యకు వస్తాడు, మనతో ఉంటాడు, మన మధ్య కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే ఒకడు నన్ను ప్రేమించిన యెడల నా మాట గైకొనును, అతడు నా తండ్రిని ప్రేమించు, మేము వారి యొద్దకు వచ్చి వారి యొద్ద నివాసం చేస్తాము. ఎంత గొప్ప ధన్యత, దేవుడు మన మధ్యకు వచ్చి మనతో నివాసం చేసే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాలమున దేవునితో సహవాసం చేయుటకు ఆయన మన మధ్యకు వస్తుండగా ఆయన ఆహ్వానించి చేర్చుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు ఉదయకాల దీవెనలతో దేవుడు నిన్ను నన్ను నింపి దీవించి తన కృపలతో ఆదరించబడుటకు మనమందరం కూడా సిద్ధపడాలని, ఆయన మన దగ్గరకు వస్తుండగా ఆయన ఆహ్వానించి చేర్చుకొని సురక్షకుని అంగీకరించి ఆయన కృపకు పాత్రులుగా మనమందరం కూడా దేవుని చేత ప్రేమించబడినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము ఎల్లప్పుడూ.